చూపిస్తాను. మొట్టమొదటిసారిగా నేను మా ప్లానింగ్ డిపార్ట్మెంట్ని పీయూష్ని, మా మంత్రి గారు లేరు, పయ్యావుల కేశవ్, మా టీం అంతా ఉన్నారు. రండి. ఏమన్నా సింబాలిక్గా ఏమన్నా ఇచ్చారా స్వీట్స్ ఏమైనా? ఏమైనా ఒక ఏం తెలియదా? ఆ స్వీట్ ఎక్కువ తినకూడదు కానీ కనీసం అప్రిసియేషన్ ఉండాలి కదా. చూడ, ఒక చిన్న ఇది తీసుకురండి, బుకే తీసుకురండి. బుకే కాదు, అరకు కాఫీ ఇవ్వండి. బోత్ పర్పసెస్ నాకు సర్వ్ అవుతాయి. This is the team. ఇటీవల కాలంలో ఈ టీంని మానిటర్ చేయడం కోసం నేను వస్తానని మీ అందరికీ ఒక ఐడియా ఉంది. ఎప్పుడు నేను వచ్చినా కూడా సంపద సృష్టిస్తే, ముందు సంపద సృష్టించాలంటే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి అంటే దానికి ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి, ట్రాక్లో పెట్టాలి. ఎందుకు ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. They are all well learned. కానీ నేను చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, జిఎస్టిపి అంటే ఎట్లుంటుందో మీరంతా వర్కౌట్ చేసి నాకు ప్రజెంటేషన్ చేయమన్నాను. డిపార్ట్మెంట్ దాని మీద హోంవర్క్ చేశారు. అగ్రికల్చర్ అలైడ్, ఇండస్ట్రీ అలైడ్, అదే మరి సర్వీసెస్ సెక్టర్ అందరూ కూడా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం చెప్పాను. అవన్నీ కూడా ప్రజెంట్ చేశారు. విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాం టూ జీరో ఫోర్ సెవెన్కి. ఎవ్రీ ఇయర్ కూడా పిక్చర్ తయారు చేశారు. నేను చూ చూపిస్తాను మీకు. అది ఏ చూపించడమే కాకుండా రెగ్యులర్గా అప్డేట్ చేశారు. మూడు నెలలకు ఒకసారి అనలిటిక్స్ తయారు చేశారు. అవి పబ్లిసైజ్ చేసి అలర్ట్ చేస్తూ వచ్చారు. మేము వచ్చింది జూన్లో వచ్చాం. జూన్లో వచ్చిన తర్వాత మళ్ళీ మార్చికంతా ఇది ఫైనలైజ్ అయ్యింది. కానీ ఈ మార్చి లోపల వీళ్ళు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించారు. వీళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. వీళ్ళే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు పనిచేశాయి. టీము కోఆర్డినేట్ చేశారు కాబట్టి వాళ్ళు అభినందిస్తున్నా. రేపు ఇదే మరి హెల్త్ ఇండికేటర్స్ ఉంటాయి, అదే మరిగా లా అండ్ ఆర్డర్ ఇండికేటర్స్ ఉంటాయి, అదే మరి రెవెన్యూలో సర్వీసెస్ ఉంటాయి, ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ పెట్టి every department key performance indicators పెట్టి ప్రజల సాటిస్ఫాక్షన్ కూడా మానిటర్ చేసి మెరుగైన సేవలు అందించాలనేది మా ఆలోచన. దానికోసం వాళ్ళని అభినందిస్తున్నా. నేను మిగిలిన డేట్ చూపిస్తాను. అందుకే వాళ్ళందరికీ కాఫీ, ఎందుకంటే నా favourite coffee Araku coffee, organic coffee.
వస్తుంది.
Planning department is totally revived, sir. Last five years అంటే ఎంత
యా యా ఇంతవరకు ప్లానింగే లేదు. ఇప్పుడు Thank you, thank you.
Director E S Gopal sir. Thank you sir. Thank you
రండి, ఇంకా ఇంకొకరికి తీసుకురండి, తీసుకురా ఇంకొకరికి. ఇది వేస్ట్ కాదు, ఉపయోగపడుతుంది.
sir. ఇది Subbarao sir, deputy director very important sir. Thank you.
రండి, ఇంకొకటి రమణ, ఇంకొకటి తీసుకురండి. మళ్ళీ అక్కడ ఇవ్వండి. ఎటండి, అందరూ రండి, నిలబడుకుందరు. Thank you. ఎటండి, అందరూ రండి. ఈ పక్క పక్క రండి. మీరు కూడా అక్కడ. Thank you అమ్మా, thank you. Very nice, very nice, excellent.
Thank you. Thank you sir. Single photo. Thank you. Thank you sir. Thank you thank you.
Okay, ఒకసారి కూర్చోండి మీరు. ఇది మనస్ఫూర్తిగా వాళ్ళు అభినందిస్తూ మీకోసం ఒక, మీకు చాలాసార్లు చూపించాను, మళ్ళా చూపిస్తున్నా. ఎందుకంటే మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటే ముందు ప్రజలు కూడా మోటివేట్ చేయాలి. Then brief next. ఇక్కడ మీరు చూస్తే ఎకనామిక్ గ్రోత్ ప్రొజెక్షన్స్ నలభై ఏడు నలభై ఎనిమిది వరకు తయారు చేశాం. అదే సమయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ప్రారంభించాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు అయింది. ఇరవై ఐదు ఇరవై ఆరు టార్గెట్స్ పెట్టుకున్నాం. ఇరవై ఆరు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రొజెక్టెడ్, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఇక్కడి దాకా నెక్స్ట్ ఎలక్షన్ మాకు ఇచ్చిన మ్యాండేట్ని ఈరోజు రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి పర్ క్యాపిటా ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది. దగ్గర దగ్గర మోర్ దెన్ డబల్, ఫైవ్ ఇయర్స్లో డబల్ కంటే ఎక్కువ అవుతుంది. ఇక్కడ మీరు చూసినప్పుడు agriculture, industry, services, G S D P, G V A అన్నీ కూడా వర్కౌట్ చేస్తూ వచ్చాం. ఇది ఈ సంవత్సరం ఈ ఇయర్ అయితే రెండు లక్షల అరవై ఆరు వేలు అయితే, ఈ నెక్స్ట్ ఇయర్కి ఇది రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఉమ్, పర్ పర్ క్యాపిటా రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు అవుతుంది. నెక్స్ట్ టార్గెట్ వచ్చి మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడుకి నాలుగు లక్షల మూడు వేల నూట డెబ్బై ఎనిమిది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాలుగు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు, ముప్పై మూడు ముప్పై నాలుగు పది లక్షల యాభై ఐదు వేల మూడు వందల యాభై ఆరు, ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదికి పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు, నలభై మూడు నలభై నాలుగుకి ముప్పై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై రెండు, నలభై ఏడు నలభై ఎనిమిదికి యాభై నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల నలభై ఎనిమిది. దీన్ని క్లియర్ కట్ టార్గెట్స్ పెట్టుకొని ఇదంతా కూడా వర్కౌట్ చేశాం. ఈ వర్కౌట్ చేసినప్పుడు చాలా డీటెయిల్స్ తీసుకున్నాం. మళ్ళీ ఎప్పటికప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ వస్తాయి, టెక్నాలజీలో బ్రేక్ త్రూస్ వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని అవుట్ సైడ్ ఫ్యాక్టర్స్ మారుతూ ఉంటాయి. ఆ మారిన పరిస్థితులకు అనుగుణంగా మళ్ళా మార్పులు చేర్పులు చేసుకుంటాం. చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఇది తలసరి ఆదాయం కానీ జిఎస్డిపి కానీ ఇవన్నీ కాన్స్టెంట్గా ఉంటాయి. ఈరోజు అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఎక్కువ ఉంది, టుమారో సర్వీస్ సెక్టర్ ఎక్కువ వస్తుంది. అదే మరి ఇండస్ట్రీ కొద్దిగా ఉంది, దీన్ని కూడా ఇది చేయాలి. ఇక్కడ బ్యాలెన్స్ మీరు చూస్తే ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్, పన్నెండు పాయింట్ రెండు సున్నా సున్నా రెండు పర్సెంట్ ఈసారి మనది growth rate. G S D P and current prices పద పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు రూపాయలు. దీంట్లో కాంట్రిబ్యూషన్ ఆరు లక్షల పన్నెండు వేల నలభై ఐదు సర్వీస్ సెక్టర్, ఇండస్ట్రీ మూడు లక్షల నలభై వేల మూడు వందల ఇరవై.